అందరికీ నమస్కారం. ఈ కనిపిస్తున్న పొటేళ్ళు తెలంగాణ పొటేళ్ళు అనమాట. ఇది అడ్రస్ వచ్చేసి కల్లూరు మండల్, ఖమ్మం డిస్టిక్. ఇతని నేమ్ వచ్చేసి Mahesh Yadav. Mobile number nine six five two eight two four double seven two. ఈ తెలంగాణ పొటేళ్ళు అనమాట. మొత్తము వన్ థర్టీ ఫోర్ ఉన్నాయి ఉన్నవి. ఇందులో వంద అమ్మటానికి కలవు. ఈ లైవ్ వెయిట్ వచ్చేసి twenty five to thirty kgs ఉన్నాయి. ఉమ్, ఇవి ఒక్క జత ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాడు, ఫిక్స్ అంటుండు. మీరు అతన్ని ఫోన్ చేసి సంప్రదిస్తే ఏమన్నా తగ్గించవచ్చు. ఆ పొట్టేలు మంచిగా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి. మీరు కూడా ఇటువంటి వీడియోస్ తీసి నాకు పెట్టండి, నేను ఎటీలలో పెడతా ఎవరైనా అమ్ముకుని అమ్మదలిసిన వాళ్ళు. ఎందుకంటే చూసి ఎవరో ఒకరు కొంటారు కదా. అలాగే పైన ఈ నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి కాల్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. అతనే మహేష్ యాదవ్ నెంబర్ అనమాట. ఏమైనా వివరాలు ఉంటే అతను చెప్తాడు అడ్రస్ ఎక్కడ అనేది. మీరు కూడా మంచిగా ఉంటే కెమెరా ఉంటే వీడియో తీసి నాకు పంపించండి, నేను పెడతా. నలుగురికి ఉపయోగపడుతుంది ఈ వీడియోస్. అక్కడికి వెళ్ళి అతన్ని అడగండి, ఇది మీకు అన్ని వివరాలు చెప్తాడు.